కష్టపడి ఒకత్తి వండుతుంది, మీరంతా ఖాళీగా పనులు చేసుకుంటూ తింటున్నారు కదా, మీనా మాత్రం ఎందుకు కష్టపడాలి, అందుకే మీనాకు రెస్ట్ అని చెప్పి ప్రభావతికి గట్టిగా షాక్ ఇస్తుంది సుశీలమ్మ. అంత వంట నేను ఒక్కదాన్ని చేయాలత్తయ్య అని చెప్పాను, కానీ ఇప్పుడు వరకు ఓ రెస్టారెంట్కి వెళ్ళి లిస్ట్ చెప్పినట్టుగా చెప్పేశావు, మరి అప్పుడు మీనా చెయ్యాలి అని అనుకోలేదా? మీనా మనిషి కాదా, తనేమన్నా వంట చేసే యంత్రమా ఏంటి? అవన్నీ నాకు తెలియదు ప్రభా, ఏం చేస్తావో తెలీదు. ఈ ఇద్దరు కోడళ్ళతో సహాయం తీసుకుంటావో లేక కొడుకులతో సహాయం తీసుకుంటావో నాకైతే తెలియదు, కానీ మీనా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వంట చెయ్యదు అంతే అని సుశీలమ్మ ఖరాఖండిగా చెప్పడంతో ప్రభావతియే సచ్చినట్టు ఇదివి ఎగిరివి పాకివి మొత్తం వండుతుంది. అన్నీ వండేసరికి అత్తయ్య వంట అయిపోయింది అత్తయ్య అని చెప్పాను, కానీ తలకేమైంది అని చెప్పనేసరికి గుమ్మడికాయ పడినట్టుంది అత్తయ్య, కొంచెం తలంతా నొప్పిగా ఉంది అని చెప్పనేసరికి సరే సరే భోజనాలు చేద్దాం రండి అని అందరూ కూడా కింద కూర్చుని భోజనాలు చేస్తూ ఉంటారు. అత్తయ్య ఆంటీ నా వేలు కట్ అయిందనగానే అయ్యో చూసుకోవాలి కదమ్మా నేను తినిపిస్తానులే అని చెప్పాను, కానీ ముగ్గురు కోడల్ని ఒకలాగే కదా చూడాలి, అమ్మ మీనా వచ్చి నువ్వు కూడా ఇక్కడ కూర్చో, ముగ్గురికి తినిపించు ప్రభా అని చెప్పనేసరికి ముగ్గురికి కూడా ప్రభావతి తినిపిస్తుంది. అంతా కూడా చూసి ఆశ్చర్యపోతారు, ప్రభావతిలో ఎంత మార్పా. నాన్న మనం వెళ్ళేటప్పుడు ఈ షీలా డార్లింగ్ని తీసుకువెళ్ళిపోదాం, ప్రభావతమ్మలో మార్పు వచ్చేస్తుంది అనగానే చాలేరా, రోజు గనక ఇలాంటి పనులు చేస్తే ఇక మీ అమ్మ బ్రతుకుతుందా, అయ్యో బాబోయ్ అది లేదు ఇది లేదని ఏదో ఒకటి ఇరగ కొట్టుకుని మంచాన పడుతుంది, అది మనకు అవసరమా, అప్పుడే మనం ఎదురు సేవ చెయ్యాలి, ఇక్కడ ఉన్న రోజులు చేయిస్తే చాలే అని చెప్పాను, కానీ అది నిజమేనే నాన్నోయ్ అని చెప్పి బాలు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఒరే ఈరోజు రాత్రికి తొందరగా పడుకోండి, చంద్రి గోరింటాకు కోసి రుబ్బాలి అని చెప్పాను, గోరింటాకు కోసి తెప్పించావా అనగానే తెప్పించానమ్మా, రుబ్బాలి అని చెప్పనేసరికి నేను రుబ్బుతానులే అమ్మమ్మ గారు అని చెప్పాను, కానీ మీకెందుకమ్మా శ్రమ, నేను రుబ్బుతానులే అని చెప్పాను, కానీ పర్వాలేదులే చంద్రి నేను రుబ్బుతానని చెప్పి మీనా కాస్త గోరింటాకు రుబ్బుతుంది. రుబ్బేసరికి ఇంకా సుశీలమ్మ మనవరాళ్ళందరికీ కూడా వరుసగా చందమామలు కదా పెట్టేది, అందరికీ కూడా అరిచేతుల్లో చందమామలు పెట్టి గోళ్ళకి రింగులు పెట్టి అందరి రెండు చేతులు కూడా పండేటట్టు పెట్టి మొగుళ్ళు చేత అయితే భార్యలకు అన్నాలు తినేటట్టుగా చేస్తుంది సుశీలమ్మ. మరుసటి రోజు ఉదయాన్నే తొందరగా లేవాలి, తల స్నానాలు చేసి గుడికి వెళ్ళాలి, రేపే ఉగాది అని చెప్పాను, కానీ అలాగే అని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. బాలుని బయట వరండాలో పడుకోమని చెప్పింది కదా, బయట మాత్రం బాలు వాకిట్లో మంచం వేసుకుని పాట పాడుకుంటూ పడుకుని పోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే అందరికీ కూడా అంటే భర్తలు కూర్చుంటే భార్యలు తలకు మర్దన చేసి నలుగు పెట్టి తల స్నానాలు చేయించాలి అని సుశీలమ్మ ఎప్పుడూ చెప్పే మాటే కదా. అలాగే చేయించేసరికి ఒరే సత్యం నువ్వు కూడా కూర్చోరాను కానీ ఇప్పుడెందుకమ్మా ఈ వయసులో, పిల్లలు చేస్తే సరిపోతుందిలే అని చెప్పాను కానీ నోరు మీరా నువ్వు కూడా కూర్చో అని నలుగురికి కూడా పేట్లేసి కూర్చోబెట్టి నలుగురు భార్యల చేత తల స్నానాలు చేయిస్తారు. అంతా కూడా రెడీ అయ్యి అందరూ పట్టుబట్టలు పట్టు చీరలు కట్టుకురండి, మీ అందరి కోసం బట్టలు తీయించాను, ఎవరి గదుల్లో బట్టలు వాళ్ళకి పెట్టించాను, వెళ్ళి బట్టలు కట్టుకురండి అనగానే ఎవరి గదుల్లోకి వెళ్ళి వాళ్ళకు పెట్టిన బట్టలన్నీ కూడా కట్టుకుని చక్కగా మగవాళ్ళందరూ పంచిలు కట్టుకుని వస్తారు, ఆడవాళ్ళందరూ పట్టు చీరలు కట్టుకుని వస్తారు. చాలా బాగున్నాయి అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ ట్రెడిషనల్గా ఉండాలి కదా అందుకోసమని అని చెప్పి ఇంకా అందరినీ కూడా బయటకు వచ్చాక అందరికీ కూడా పువ్వులు ఇచ్చి పువ్వులు పెట్టు ప్రభ అందరి తలల్లోని అని చెప్పాను కానీ సరే అత్తయ్య అని చెప్పి అందరి తలల్లో పువ్వులు పెట్టి నువ్వు కూడా పెట్టుకోమని చెప్పడంతో అందరూ కూడా పువ్వులు పెట్టుకుంటారు. చక్కగా ఉన్నారు. పదండి పదండి గుడికి వెళ్ళి రావాలి, వచ్చాక వేపు పచ్చడి తినాలి, తయారు చేసేసారు అత్తయ్య అని చెప్పాను కానీ ఎప్పుడో తయారు చేస్తానని కానీ మీరెప్పుడు లేచారు అత్తయ్య అని చెప్పనేసరికి ఎప్పుడో 3ంటికే లేచామమ్మా మేము అని చెప్పి చంద్రి అంటుంది. సరే చంద్రి వెళ్ళొచ్చేలోపు టిఫిన్ రెడీ చేసేసే అని చెప్పాను కానీ సరేనమ్మా అని మొత్తం అందరూ కూడా కారులో బయలుదేరతారు. ఎందుకంటే రాజేష్ అక్కడే ఉండిపోతారు కాబట్టి. అందరూ కూడా బయలుదేరేసరికి సుశీలమ్మను కాస్త ప్రభావతి వాళ్ళ కారునే బాలుగడ కారులో ఎక్కించుకుంటారు. ఇంకా అక్కడ కళ సరిపోద్ది, అందరూ గుడికి వెళ్తారు. పంతులు గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని పిల్లల జాతకాలు అందరివి చూపించమన్నాను చూపించారా అని చెప్పాను కానీ అందరిది చూశానమ్మా, అందరిది బాగానే ఉంది, హెటొచ్చి మనోజ్ జాతకమే కొంచెం తేడాగా ఉంది అని చెప్పనేసరికి అమ్మ రోహిణి రా జాతకం చూపించుకో అనగానే రోహిణి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. వద్దు వద్దు ఆంటీ అంటూనే ఇంకా కూర్చుంటుంది. కూర్చునేసరికి జాతకం చూడడంతో ఒక్కసారిగా కూర్చునేసరికి ఇంకా పక్కనే మనోజ్ కూర్చుని ఉంటాడు. మనోజ్ చేయి చూస్తాడు, ఇక్కడ రోహిణి చేయి చూస్తాడు. ఇద్దరి చేతులు చూసి ఇది నీకు మొదటి పెళ్ళే కదా అని చెప్పి మనోజ్ని అడిగేసరికి అదేంటి పంతులు గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నా మనవడకు మొదటి పెళ్ళే అని చెప్పనేసరికి మీ మనవడిది మొదటి పెళ్ళేనండి, కానీ ఈ అమ్మాయికి రెండో పెళ్ళి, ఈ అమ్మాయికి ఆల్రెడీ ముందే పెళ్లి జరిగింది, ఈ అమ్మాయికి ఎప్పుడో పెళ్లి గడియ సుమారు 10 సంవత్సరాల క్రితమే వచ్చింది, తనకు పెళ్లి కూడా జరిగింది, వైదవ్యం కూడా జరిగింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు పంతులు గారు, సరిగ్గా చూసి చెప్పండి, తనకు పెళ్లి జరగడం ఏంటి అని చెప్పాను కానీ నేను అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, ఏంటమ్మా సుశీలమ్మ గారు, నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? నేను చెప్పిన జాతకం ఎప్పుడైనా కాకుండా పోయిందా? బాలుకి అనుకోని విధంగా పెళ్లి జరుగుతుందని మీరు పెళ్లికి వెళ్ళేటప్పుడే మీకు చెప్పానా లేదా అని చెప్పనేసరికి చెప్పారు అని చెప్పాను. కానీ మరి బాలుకి పెళ్లి జరిగిందని మీరు వెళ్ళొచ్చాక నాకు చెప్పారు కదమ్మా, నేను చెప్పింది చెప్పినట్టే కదా జరిగింది. మనసున్న అమ్మాయే బాలుకి మంచి భార్యగా వస్తుందని చెప్పానా? మీనా ఎలాంటిదో మీరు నాకు పదే పదే చెప్తూ ఉంటారు. అలాంటి తప్పుడు నేను చెప్పింది ఏది జరిగినప్పుడు ఇది కూడా ఎందుకు జరగకూడదు? ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి జరిగిందమ్మా, ఒక్క కొడుకు కూడా ఉన్నాడు. వైదవ్యం ఏర్పడిన తర్వాత ఇప్పుడే తను మళ్ళీ రెండో పెళ్ళి చేసుకుంది. తనకి రెండో పెళ్లి యోగం ఉంది కాబట్టే పెళ్లి జరిగింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణితో పాటు అందరూ కూడా షాక్ అయిపోతారు. రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ప్రభావతి రోహిణి వంక చూసి ఏం మాట్లాడకుండా ఉండడంతో ఏంటి రోహిణి అని చెప్పనగానే ఏం మాట్లాడదు రోహిణి. ఇంకా ప్రభ ఏమైనా ఉంటే ఇంటి దగ్గర చూసుకుందామని చెప్పి సుశీలమ్మ అనగానే అక్కడ ఏం మాట్లాడరు. రోహిణి వంక కోపంగా చూస్తూ చాలా సీరియస్గా ఉంటుంది ప్రభావతి అయితే. అలా ఉండేసరికి ఇంకా అక్కడ పూజ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేస్తారు. రావడంతో రోహిణి కాస్త గబగబా గదిలోకి వెళ్ళబోయేసరికి రోహిణి అంటూ గట్టిగా పిలుస్తుంది ప్రభావతి. రోహిణి ఏంటంటే అని చెప్పాను కానీ చంప చెల్లు అనిపిస్తుంది. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. ఆ ఊరు పంతులు గారు ఖచ్చితంగా నిజమే చెప్తారు, జరిగేదే చెప్తారు, ఎప్పుడు కూడా అబద్ధం చెప్పింది లేదు, నిజం చెప్పు అనగానే చెప్పమ్మా రోహిణి, పంతులు గారు అబద్ధం చెప్పరు, నువ్వు మాత్రం అబద్ధం చెప్పకు. మీ అత్త నేను ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే మొత్తం విషయాలన్నీ బయటకు వస్తాయి, ఆ తర్వాత నీ ఇష్టం అనగానే నన్ను క్షమించండి అత్తయ్య అంటూ ప్రభావతి కాళ్ళు పట్టుకుంటుంది. ఏంటి అని చెప్పనగానే నాకు పెళ్ళయింది అత్తయ్య, కొడుకున్న మాట కూడా నిజమే అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి నీకు ముందే పెళ్లి జరిగిందా అనగానే జరిగిందత్తయ్య అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే నీకు ముందే పెళ్ళయ్యి కొడుకుండగానే మమ్మల్ని మోసం చేశావా? మోసం చేసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావా? అంటే పెళ్ళయ్యే పెళ్లి చేసుకున్నావన్నమాట అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య, అప్పుడేదో నాకు తెలియని వయసులో అని చెప్పనేసరికి తెలిసిన వయసా తెలియని వయసా అనేది అనవసరం, నీకు పెళ్లి జరిగింది, నీకు కొడుకు కూడా ఉన్నాడు, ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేసుకున్నావా? అందుకనేనా మీ నాన్న నీతో మాట్లాడడం మానేశాడు? మీ నాన్నకు ఫోన్ చేసి చేయమన్న ప్రతిసారి ఏదొక సాకు చెప్తూనే ఉన్నావు. అంటే నీకు పెళ్ళయ్యి మొగుడు చచ్చిపోతే కొడుకుండగానే నువ్వు కొడుకును వదిలేసి వచ్చేసి ఇక్కడ రెండో పెళ్లి చేసుకోవడంతో మీ నాన్న నీ మీద కోపంతో ఉన్నాడు అంతే కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడదు. అంటే మలేషియా కూడా అబద్ధమేమో ప్రభావతమ్మా, మలేషియా మామయ్య వస్తున్నాడు అని చెప్పినప్పటి నుంచి పార్లలమ్మలో టెన్షన్ మొదలైంది. అంటే వస్తే ఏం జరుగుతుందో అని. నిజంగా మలేషియా నుంచి మామయ్య వస్తే టెన్షన్ ఎందుకు ఫీల్ అవ్వాలి? సంతోషంగా ఫీల్ అవ్వాలి కదా. ఇదేదో తేడాకుంది ప్రభావతమ్మ, నువ్వు ఎప్పటికైనా కళ్ళు తెరవకపోతే తర్వాత నీ సంగతి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అసలే రోహిణికి పెళ్ళయింది, కొడుకున్నాడు అన్న విషయమే డైజెస్ట్ చేసుకోలేకపోతుంటే ఈ లోపు ఇంకా ఇలా మలేషియాలో ఎవరు ఉన్నారా లేరా అన్న డౌటు వ్యక్తం చేయడంతో ఒక్కసారిగా ప్రభావతిలో షాకింగ్ మొదలవుద్ది. మరి ఇప్పుడు ప్రభావతి తీగలాకి డొంక మొత్తం కదిపి నిజాలన్నీ తెలుసుకుంటుందా, లేక ఇంతవరకు రోహిణికి పెళ్ళయిందన్న విషయం మాత్రమే తెలిసింది కాబట్టి కాంప్రమైజ్ అయ్యి ఇంట్లోనే ఉండనిస్తుందా, లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.